హాయ్, హలో, నేను మాట్లాడేది AMSA pesticide and seeds. నా పేరు మునియా నాయక్, మరిపెడ బంగ్లా. నా సెల్ నెంబర్ 9989493221. నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా షేర్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. రైతు సోదరులకు తెలియజేసింది ఏంటంటే, ముందుగాల మనం వ్యవసాయం చేస్తున్నాం, ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏ రకంగా మిరప తోటలు అందరం పెడుతున్నాం. మిరప తోట పెట్టేటప్పుడు మెలకువలు సాదా భూమిలో కూడా కొంతమంది చాలామంది పెడుతున్నారు. ఇప్పుడిప్పుడే ఇప్పుడు డ్రిప్పుకు అలవాటు అవుతారు. డ్రిప్పు ఇంతకుముందు ఆ పెద్ద డమ్మి ఉండే, పెద్దది ఉండే భూమి లాంటిది. అది కాకుండా ఇప్పుడు కొత్తగా మళ్ళీ భూమి నుంచి అది భూమిని తవ్వి పెట్టాలి. భూమి నుంచే పైన పెట్టుకుంటారు. పైన పెట్టుకుంటారు కాబట్టి భూమిలో ఏ విధంగా మనం పెడితే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది, మిల్చింగ్ పేపర్లు వేస్తే ఎట్లా బాగుంటుంది అనే దాని గురించి చిన్న వీడియో చేద్దాం అనుకున్నా. ఇది నా సొంత తోట. ఇది ఇక్కడ ఎకరన్నర ఉంది, ఒకసారి చూపెట్టు. ఎకరన్నర ఉంది, ఎకరన్నర తోట. మంచిగా మొత్తం మల్చింగ్ వేసిన, మొత్తం మల్చింగ్ పేపర్లు వేసిన. మల్చింగ్ పేపర్ వేయడంతో ఇదే మాదిరిగా పైపు, తెల్ల పైపులు వేసినాం. దీనికి మనం మందు బస్తాలు వేసుకోవచ్చు. DAP 28 20 20 ఎకరాకి ఒక బస్తా మాత్రమే వేయాలి, ఎక్కువ వేయవద్దు. నేను ముందుగాల వీడియో చేసిన ఇదే ఎకరన్నరలో ముందుగాల వీడియో చేసిన. ముందుగా వీడియో చేసినప్పుడు దీంట్లో సేంద్రియ ఎరువులు అవి అన్నీ వేసినాము. ట్రైకోడర్మా సేంద్రియ ఎరువు అవి వేసినాము. ఇప్పుడు మళ్ళీ మీరు ఫర్టిలైజర్ అంతగానో వాడాల్సిన అవసరం ఉండదు. విల్టు రాకుండా అవి అయితే వేసేసినాము, దాని పని అయిపోయింది. ఇప్పుడు ఈ భూమిలో మనం ఫర్టిలైజర్ వేసుకోవాలి. ఫర్టిలైజర్ వేసుకోవాలంటే ఒకసారి ఇక్కడ చూడొచ్చు. ఇది ఇక్కడ నుంచి మనం ఫర్టిలైజర్ అందించుకోవచ్చు. ఇది ఇట్లా తిప్పినట్లయితే దీంట్లో పెట్రోల్ పంపు, మనం తైవాన్ పంపు ఉంటుంది. తైవాన్ పంపుతో దీంట్లో పెట్టాలి. తైవాన్ పంపు దీంట్లో పెట్టి ఆల్రెడీ మోటార్ నడుస్తూ ఉంటుంది. దీంట్లో పెట్టేసి మనం మందు నీళ్లు దీంట్లో పంపించుకోవచ్చు. ఒక డ్రమ్ములో ఒక బస్తా వేసేయాలి. ఒక 200 లీటర్ల డ్రమ్ములో ఒక బస్తా వేసేస్తే ఈరోజు సాయంత్రం వేసేస్తే రేపు పొద్దుటికల్లా మీకు అదంతా కరిగిపోతుంది. దాంట్లో కట్టబెట్టి తిప్పేసి మొత్తం కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత తర్వాత రోజు ఒకసారి మొత్తం వదలాలి. ఇంకో 2 గంటలలో మనం దీన్ని ఆపుదాం అనుకున్నప్పుడు, మొత్తం పారింది అనుకున్నప్పుడు దీంట్లో పంపుతోని పంపులో పోస్తూ ఉండాలి. ఇది డైరెక్ట్ దీంట్లోకి వెళ్ళిపోతుంది. అదే మాదిరిగా మీరు ఫంగిసైడ్ కూడా వదులుకోవచ్చు, ఫర్టిలైజర్ వదులుకోవచ్చు, అదే మాదిరిగా న్యూట్రిషన్ కూడా వదులుకోవచ్చు. భూమిలో న్యూట్రిషన్ అందుతుంది, ప్లస్ ఫంగిసైడ్ అందుతుంది. దాదాపుగా ఫంగిసైడ్ మనం డ్రించింగ్ చేయాలంటే బాగా ఇబ్బంది పడుతున్నాం. ఒకవేళ వేరుకుళ్ళు వచ్చింది, లేకపోతే భూమిలో విల్ట్ వస్తుంది అనుకుంటే మనం ఫంగిసైడ్ అందించుకోవాలి. ఫంగిసైడ్ అందించుకోవాలంటే ఈజీ మెథడ్ ఇది, సూపర్ ఎక్సలెంట్గా మనం ఫంగిసైడ్ అందించుకోవచ్చు. మొక్కకి ఎప్పుడైతే ఫంగిసైడ్ బాగా అందిస్తామో అప్పుడు మొక్క హెల్తీగా ఉండి నీకు ఎలాంటి డిసీజ్ని రానియకుండా చేస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఇంకోటి నేను చెప్పదలుచుకున్న బాగా, మీరు విల్ట్ని తట్టుకోవాలి, విల్ట్ రావద్దు అనుకుంటే మల్చింగ్ పేపర్, మల్చింగ్ పేపర్లో కూడా విల్ట్ వస్తుంది, విల్ట్ వస్తుంది. కానీ మనం ఫంగిసైడ్ దీంతో ఈజీగా అందించుకోవచ్చు, న్యూట్రిషన్ అందించుకోవచ్చు. మొక్క ఎప్పుడైతే హెల్తీగా ఉంటుందో పైన రెడ్ మైట్స్, బ్లాక్ త్రిప్స్, ఆ తర్వాత వైరస్ అలాంటి చీడపీడలు వచ్చినా కూడా తట్టుకునేది. యాక్చువల్గా సీడ్ కూడా తట్టుకునే రకాలే. ఇందులో నేను తట్టుకునే రకాలు కొత్తగా వచ్చింది ఎలైట్ కంపెనీ వాళ్ళది బాండ్. బాండ్ ఇక్కడ నుంచి ఆ స్తంభం అక్కడ స్తంభం కనబడుతుంది. ఆ స్తంభం నుంచి ఇవతల చక్కగా ఆ స్తంభం నుంచి ఇవతల బాండ్ వేసినాము. దాని అవతల అదే కంపెనీ వాళ్ళది ఎలైట్ 1113 వేసినాము. దాంట్లో శాంతి 999 కూడా కొంత వేసినాను. అది ఆ అవతల పెట్టేది శాంతి 999. దీని పక్కన ఎలైట్ వాళ్ళది 1113. అదే మాదిరిగా బాండు మూడు రకాలైతే ఎకరంన్నరలో మూడు ఇరవైలు, ఎకరంన్నర నేను మూడు రకాల సీడ్స్ అయితే వేయడం జరిగింది. ఇదండి. ఇది ఇంకో మాట ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు దీన్ని ఒకసారి ఇప్పి చూద్దాము. ఇందులో నలకలు కనుక మీకు ఏం రానియకుండా దీన్ని ఎప్పటికప్పుడు దీన్ని కడుక్కోవాలి. ఈ విధంగా వస్తుంది. ఇది నేను ఇప్పి మరి చూపిస్తున్నా. మీరు ఇలాగా వేసుకుంటే ఇది పక్కకు పెట్టి దీన్ని ఇట్లా తీసేయాలి. అట్లేదండి, ఇట్లా తీసేసుకోవాలి. ఇట్లా తీసేసుకుంటే ఇందులో ఇగో ఇందులో బాగా డస్ట్ ఉంటుంది. ఇగో ఇది ఈ చెత్తని మనం కడుక్కోవాలి ఎప్పటికప్పుడు. దీన్ని కాసేపు ఎండబెట్టాలి. కాసేపు భూమికి ఎండబెట్టినట్లయితే ఇదంతా ఇగో ఇదంతా వచ్చిందంతా దీన్ని దులుపుకొని, దీన్ని ఈ విధంగా దులుపుకొని, ఈ విధంగా దులుపుకొని కాసేపు ఎండబెడితే అదే రాలిపోతుంది. దాని తర్వాత నీళ్ళతోని ఇట్లా కడుక్కుంటే శుభ్రం అయిపోతుందండి. ఇట్లా శుభ్రం అయిపోతుంది. ఈ విధంగా చేసుకొని మీరు ఇదే విధంగా ఫాలో అయ్యి చేసుకుంటే మీకు పెట్టుబడులు చాలా తగ్గుతాయి. మీకు పెట్టుబడులు చాలా తగ్గుతాయి. మీకు దీనివల్ల లాభం ఏంటంటే గుంటక తోలుడు ఒకటి పోతుంది, కలుపుతో తీసుడు ఒకటి పోతుంది. మీరు ఎకరాకి 2 బస్తాలు, 3 బస్తాలు, 4 బస్తాలు వాడుతున్నారు. అట్లా పెట్టుబడి కూడా మీకు తగ్గుతుంది. ఆ విధంగా మీ కలుపు తీసుడు, మళ్ళీ మందు జల్లుడు, అదే మాదిరిగా మీరు గుంటక తోలుడు, మళ్ళీ బోదెలు ఎక్కించుడు, మళ్ళీ మడవలు చేసుడు, ఇదంతా పెద్ద ప్రాసెస్. ఆ ప్రాసెస్ అన్నీ తప్పించుకొని ఈ విధంగా చేసుకుంటే దీనిలో మొక్కలు కూడా నీకు ఎక్కువ వస్తాయి. దానికంటే దీనికి ఎక్కువ మొక్కలు వస్తాయి. ఇంకోటి ఏంటంటే మాకు ఈ సంవత్సరమే కొత్త ఫస్ట్ స్టార్టింగ్ ఈ సంవత్సరమే వేస్తున్నాము. మధ్యన గ్యాప్ అటు చూడు, మధ్యన గ్యాప్ అంతగానో వదలాల్సిన అవసరం లేదు, కొద్ది కొద్దిలే వదలాలి. ఈ వసాలు వచ్చింది కానీ అక్కడ ముందు చూస్తే, అది ముందు చూస్తే కొంచెం గ్యాప్ ఎక్కువగా వచ్చింది. అట్లా ఎక్కువ రానియకుండా చూసుకోవాలి. అదే మాదిరిగా నేను చెప్పేది ఏంటంటే రైతు సోదరులు తక్కువ పెట్టుబడితోని ఎక్కువ లాభం తీయండి. కష్టం చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు, కష్టపడుతున్నారు కానీ మెలకువలు తెలవక మీరు తప్పులు చేస్తున్నారు. కానీ మెలకువలు తెలుసుకుంటే మీ అంతా మంచిగా పండించేటోడు ఎవరు లేరు, అంతా బాగా పండిస్తారు. కానీ మెలకువలు తెలుసుకోవాలి, తెలుసుకొని ఈ విధంగా మీరు చేసుకోండి.
చెప్పింది మీకు నచ్చినట్లయితే పక్క రైతులకు చేరాలంటే మీరు లైక్ చేయండి. లైక్ మాత్రం మర్చిపోకండి, పక్కా లైక్ చేయండి. అదే మాదిరిగా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో తెలపండి. Thank you.